ఆగని గలం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె పద్దెనిమిదవ రోజులో భాగంగా కడప జిల్లా బద్వేల్ స్థానిక సమగ్ర శిశు అభివృద్ధి అధికారిని సిపిడిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సిఐటియు బద్వేల్ ప్రాజెక్ట్ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ దీక్షలను యూనియన్ గౌరవ అధ్యక్షులు కోడూరు సుభాషిణి, ప్రధాన కార్యదర్శి ఆర్ హుసేనమ్మలు పూలమాలలు వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు సంయుక్తంగా మాట్లాడుతూ ఇప్పటికే రెండుసార్లు మంత్రులు అంగన్వాడీల సమస్యలపై చర్చించి కూడా ముఖ్యమంత్రితో ఇంతవరకు మాట్లాడలేదంటూ కాలయాపన చేస్తూ అంగన్వాడీ కార్యకర్తలను ఆందోళన బాట పట్టించింది ప్రభుత్వమే. వారి సమ్మెను అణిచివేసేందుకు అంగన్వాడీ కేంద్రాల తాళాలు బద్దలు కొట్టించింది. గ్రామంలో ఉన్న సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు, ఆర్పీలు, డ్వాక్రా గ్రూప్ మహిళల ద్వారా అంగన్వాడీ కేంద్రాలను నడిపేదానికి పురమాయించిందని, అయినా న్యాయమైన అంగన్వాడీ కార్యకర్తల కోరికలను వారందరూ మద్దతు ఇస్తున్నారు. వివిధ తరగతుల ప్రజల మద్దతు ఫలితంగా ఎమ్మెల్యేలు అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రితో మాట్లాడుతామని అంగన్వాడీ కార్యకర్తలకు తెలియజేస్తున్నారు. చివరకు ఫుడ్ కమిషనర్ చైర్మన్ కూడా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీ కార్యకర్తల జీతాలు పెంచాలని, మినీ అంగన్వాడీ సెంటర్లను ప్రధాన సెంటర్లుగా మార్చాలని చెప్పవలసిందిగా వచ్చిందని వారన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్, మినీ అంగన్వాడీ హెల్పర్స్ పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
మాట ఇచ్చాడు జగనన్న. సిఐటియు సిఐటియు అంగన్వాడీల న్యాయమైన కోరికలు, అంగన్వాడీల న్యాయమైన కోరికలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. We want, we want, we want. C I T U, C I T U. పోరాడదాం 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 పోరాడదాం. పద్దెనిమిదవ రోజు సమ్మెను, పద్దెనిమిదవ రోజు సమ్మెను. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.